హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Rama and Revathi Daily Diaries. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే మా పైనాపిల్, డ్రాగన్ ఫ్రూట్ రెండు మేము అయితే బ్రేక్ఫాస్ట్ అయితే తిన్నామండి. మధ్యాహ్నం లంచ్కి వచ్చేసరికి మేమైతే చేపల పులుసు అయితే మేము చాలా టేస్టీగా ఉంది చేపల పులుసు. మా ఆయన గారు అయితే చేపలు తీసుకొచ్చారు. ముందుగా క్లీన్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక మిక్సీ గిన్నె తీసుకొని నేను చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ ఒకటి తీసుకున్నాను. అందులోనే మీడియం సైజ్ ఆనియన్స్ రెండు అయితే తీసుకున్నాను. రెండు చిన్నవి టమాటాలు తీసుకొని ఇవన్నీ కూడా జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకొని మిక్సీ పెట్టి నేను పేస్ట్ అయితే చేసుకున్నానండి. కళాయి తీసుకొని కళాయిలో 3 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో 3 పచ్చిమిర్చి అయితే తీసుకొని నేను కొంచెం వేయించుకున్న తర్వాత ఈ పేస్ట్ అంతా కలిపి నేను వేసేసుకొని పచ్చి వాసన అంతా పోయేంత వరకు కూడా చిటికెడంత పసుపు వేసుకొని వేయించుకోవాలండి. చింతపండు తీసుకున్నాను, నిమ్మకాయ సైజ్ అంతా మీడియం సైజు. ఆ చింతపండు కూడా పులుసు పిసికి ఈ మా వేగుతున్న మసాలాలో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ మసాలా వేసేసుకోవాలండి. ఇది బాగా కలిపి సరిపడగా పులుపుకి సరిపడగా వాటర్ కూడా వేసుకొని మనం కలిపేసుకున్న తర్వాత నేనైతే 2 స్పూన్లు అయితే కారం వేసుకున్నాను. ఎందుకంటే ఫిష్ కానీ నాన్ వెజ్ ఏదైనా సరే కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే అది నీసు వాసన ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని నేను 2 స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసేసుకొని మనం పులుపు ఉప్పు అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకున్న తర్వాత నేను కరివేపాకు అయితే వేసేసుకొని పెట్టి ఉడికించుకున్నానండి. చూసారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది చేపల పులుసు. నైట్ డిన్నర్కి అయితే నేను వంకాయ బఠానీ బంగాళదుంప అయితే కర్రీ చేశానండి. ఈ కర్రీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, సాయమినపప్పు, పచ్చి శనగపప్పు వేసుకొని కొంచెం వేయించుకున్న తర్వాత మీడియం సైజు ఆనియన్ తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. 3 పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసుకొని వేయించుకోవాలండి. దీంట్లోనే కొద్దిగా నూనె అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చిటికెడంత పసుపు వేసుకొని పచ్చి బఠానీలు వేసుకోవాలి. ఒక కప్పు అయితే తీసుకున్నాను నేను బఠానీ. అలాగే వంకాయ కూడా ఒక పావు కేజీ వంకాయలు అయితే తీసుకొని నేను ఇలాగా వేయించుకోవాలి. కొద్దిగా మూత పెట్టి స్పూన్ అయితే కారం వేసుకున్నాను నేను. మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకున్న తర్వాత ముందుగా ఉడకబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఈ ఉడికించిన బంగాళదుంపలు అయితే వేసేసుకొని ఇంకా మనకి కూరకి కొద్దిగా గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను సరిపడగా. పెట్టి ఉడికించుకోవాలండి. ఇంకా చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన బఠానీ బంగాళదుంప వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. రోటీలోకి అయితే మేము ఇలాగే డిన్నర్ పూర్తి చేస్తామండి. ఇదండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.